హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lakshmi natural. Friends, ఈ రోజు మా ఇంట్లో పూజ చేసుకుంటాను. అదేంటంటే త్రినాధ మేళ, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు చేసేదే త్రినాధ మేళ అంటారు కదా, మీ అందరికీ తెలుసు.
పూజ చేసే త్రిమూర్తులు.
కాకపోతే నేను ఏ విధంగా చేయాలని చేశానా అనేది ఈ వీడియోలో చూపించాలనుకున్నాను, అందుకే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. చివరికి లైక్ చేయండి, షేర్ చేయండి మీకు నచ్చినట్లయితే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పూజ చేసుకుంటున్నాను, పూర్తిగా చూస్తారని అనుకుంటున్నాను. ఈరోజు పూజ కోసం నేను ఇల్లంతా ఒత్తుకున్నాను, మొత్తం శుభ్రం చేసుకున్నాను ఫ్రెండ్స్. తరువాత ఆ పూజకు సంబంధించి కర్రతో చేసిన పీటను శుభ్రంగా నీళ్లతో కడగడం జరిగింది. ఆ తర్వాత ముగ్గురికి వేరే వేరేగా పూజ చేయడం జరుగుతుంది కాబట్టి ఆ చెంబులను కూడా కడగడం జరిగింది. పూజ సామాగ్రి మొత్తం కడిగేసి శుభ్రపరచుకున్నాను ఫ్రెండ్స్. శుభ్రపరచుకున్న తర్వాత ఆ కడిగిన పీటని మనం పసుపుతో శుభ్రంగా పసుపు రాసుకోవాలి. చుట్టుపక్కల పసుపు ఏమాత్రం బొల్లి ఉండకుండా. ఆ తర్వాత దానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చక్కగా మనం త్రిమూర్తుల కోసం ఒక మంచి ముగ్గు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ ముగ్గులు అంతా వేసిన తరువాత మనం మిగతా సామాగ్రి ఏవైతే చెంబులు ఉన్నాయో ఆ చెంబులకు కూడా చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి అలాగే పిండితో కూడా బొట్లు పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా త్రిమూర్తుల కోసం పూజ అయితే సామాగ్రిని తయారు చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడైతే నేను ముగ్గు చాలా బాగా వేసాను అని అనుకుంటున్నాను. కాకపోతే ఎంతమందికి నచ్చిందో లేదో అయితే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. బాగుందా నా ముగ్గు, బాగుందని అనుకుంటున్నాను. ఇదండి మనం చెంబుకి శుభ్రపరచుకున్న చెంబుని పసుపుతో అద్దుకొని తర్వాత కుంకుమ బొట్లు అయితే పెట్టడం జరుగుతుంది. తర్వాత దానికి పిండి ముగ్గులు కూడా అలాగే పిండి చుక్కలతో కూడా బొట్లు పెట్టడం కూడా చేస్తారు. ఈ విధంగా మూడు చెంబులకి బొట్లు అయితే పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. తర్వాత కొబ్బరికాయకు కూడా పసుపు రాసి దానికి కూడా కుంకుమ బొట్లు పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మనకి పూజ సామాగ్రి రెడీ చేసుకోవాలి. తరువాత నేను అక్షంతలు అయితే కలపడం జరిగింది. ఇప్పుడు పసుపు మనం దీనికి విఘ్నేశ్వరుడికి ఆకారంలా చేసుకోవాలి. విఘ్నేశ్వరుడు చేసి దానికి కుంకుమ చందనం బొట్లు పెట్టాను. ఇప్పుడు పువ్వులన్నీ మాలని కొట్టడం జరుగుతుంది. ఈ విధంగా మనకి పూజ కోసం ముందుగా అన్ని సామాగ్రిని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు పూజ కోసము మర్రి ఆకులు, మామిడి ఆకులు కడగడం జరిగింది. తరువాత సాయంత్రం దేవుడికి కుంకుమ బొట్లు పెట్టి చందనం పెట్టి దేవుడికి అమర్చడం జరుగుతుంది. ఇలాగా మామిడి ఆకులు మర్రి ఆకులతో దేవుడికి డెకరేషన్ అనేది చేస్తారు.
తరువాత ఈ మర్రాకు పైన మనం ముందుగా తయారు చేసిన ఏదైతే గణపతి పసుపు గణపతి చేసామో దానికి పెట్టి దానిపైన త్రిమూర్తులకి వెడమ భాగమున ఆ గణపతిని ఉంచి మనం పూలతో అక్షంతాలతో నైవేద్యంతో పూజించాలి. తర్వాత ముగ్గురికి వేరువేరుగా మూడు ప్రమిదల్లో దీపాలు అయితే రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా ముగ్గురికి వేరువేరుగా ఆకు చెక్క అంటారు తమలపాకులు, అలాగే ముగ్గురికి వేరు వేరుగా తమలపాకు అనేది పెట్టడం జరుగుతుంది. అది కూడా ముగ్గురికి వేరువేరుగా ఉంచాలి. అలాగే గణపతికి కూడా తమలపాకు పెట్టడం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఆ తరువాత దీనికి ముఖ్యంగా కావాల్సింది గంజాయి. ఎందుకంటే త్రిమూర్తులకి కావాల్సింది గంజాయి. చూసారా, వీటినే గంజాయి అంటారు. ఈ గంజాయి పూజలో అగ్నిలో వేయాలి. ముందు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి మూడు వేరు వేరు భాగాలు చేసి ఆ పటం దగ్గర ఉంచడం జరుగుతుంది. పూజ చివరిలో దాన్ని అగ్ని ధూపంలో వేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా త్రిమూర్తుల పూజకి నేను అమర్చుకున్నాను. చూస్తున్నారా, ఇదే సార్ ఇదేనండి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పూజ. ఎవరెవరు ఏ విధంగా చేస్తున్నారో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన విధంగా నేనైతే చేస్తున్నాను. మీకు ఇది నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ విధంగా పూజ కోసం అంతా రెడీ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మన పూజ కోసం ఎవరైతే పిల్లలు పెద్దలు వచ్చి ఉంటారో వాళ్ళకి చందనం బొట్లు పెట్టి అక్షంతాలు చేతికిచ్చి పూజ చదవడానికి రెడీగా ఉండాలి. అలాగే చదివే ముందు ఆ పుస్తకానికి దండం పెట్టి పూజ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా అయితే నేనైతే త్రినాధమేళా పూజను పూర్తి చేసుకున్నాను. మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే త్రినాథుల ఆశీస్సు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.